Hi friends, welcome back to anuloki vlogs అండి. ముందుగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అని అంటే, నేను మటన్ కర్రీ చేస్తున్నాను. అంటే సింపుల్గా నా నేను ఎలా చేస్తాను ఏంటి అనేది చూపిస్తాను వీడియో అనేది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా ఈజీగా అర్థమైపోతుంది. ఒకసారి చూడండి వీడియో స్కిప్ చేయకుండా.
ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, త్రీ ఫోర్ మిర్చీస్ తీసుకున్నాను, తర్వాత కరివేపాకు తీసుకున్నాను. ఇంకా ఇవి కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నానండి. ఇంకా ముందుగా ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని, నేనైతే పప్పు కుక్కర్లో చేస్తున్నాను. మీరైతే పప్పు కుక్కర్లో అయితే పప్పు కుక్కర్, లేదు అని అంటే గిన్నెలో అయినా చేసుకోవచ్చు, అది మీ ఇష్ట మీ ఇష్టము. ఇంకా ఇదైతే తొందరగా అయిపోతుంది, విజిల్స్ వస్తాయి కదా అనేసి, మటన్ టైం పడుతుంది కదా ఉడకడానికి అని ఇది చేస్తున్నాను నేను. ఇంకా ఇప్పుడు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వచ్చేసి నేను ఇప్పుడు నేను వేసేదాంతో మూడు గిన్నెలు వేస్తున్నాను, మూడు సరిపోతాయి నేను తీసుకున్న మటన్కి. నేను వచ్చేసి హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను, హాఫ్ కేజీకి సరిపోతుంది. కొంచెం ఆయిల్ చికెన్లో కంటే మటన్లోకి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, చికెన్లో ఆయిల్ ఎక్కువ పట్టదు. సో అందుకనే నేను హాఫ్ కేజీకి త్రీ తీసుకున్నాను. ఇంకా చికెన్కి అయితే టూ ఏ సరిపోతుంది, నేను వేసిన దాంతో టూ అయితే హాఫ్ కేజీకి సరిపోతుంది. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు అవి వేసుకున్నాను. అవి వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్లోకి రాగానే ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ పచ్చిమిర్చి అవి వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇంకా ఒక టూ మినిట్స్ కాగానే కరివేపాకు వేసుకుందాము. అంటే ఆనియన్స్ కొంచెం మగ్గగానే కరివేపాకు వేసుకొని కలుపుకో కలుపుకోవాలి ఒకసారి. చాలా సింపుల్గా అయిపోతుందండి కర్రీ అయితే. తర్వాత పసుపు వేసుకుంటున్నాను నేను. పసుపు నేనైతే కొంచెం ఎక్కువే యూజ్ చేస్తాను కర్రీస్లోకి, ఇంకా నాన్ వెజ్లోకి అయితే కొంచెం ఎక్కువే వేస్తాను. ఆనియన్స్ అయితే వేగినాయండి. ఇంకా ఇప్పుడు మటన్ ఉంది కదా, మటన్ అయితే నేను ముందుగా కడిగి పెట్టుకున్నాను. ఆ మటన్ వేసేసుకోవాలి ఇప్పుడు. హాఫ్ కేజీ మటన్ అండి.
వేసుకొని కలిసేటట్టు కలుపుకోవాలి. మొత్తము ఆయిల్లో కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలి. స్టవ్ అయితే హైలో కాకుండా సిమ్లో కాకుండా మీడియంలో పెట్టుకోండి. నేనైతే మీడియంలో పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు మామూలుగా మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఒక ఒక టూ మినిట్స్ అట్లా ఉడకనివ్వాలండి. వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. మామూలుగా మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ ఎప్పుడైతే చూద్దామండి, ఒక టూ మినిట్స్ అయింది, మొత్తం వాటర్ వచ్చేస్తున్నాయి చూసారా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాము మొత్తము. ఇలా కలుపుకొని మళ్ళీ నేను అయితే ఇంకో ఇంకో ఫైవ్ మినిట్స్ మొత్తం ఆ వాటర్ మొత్తం చాలా వరకు వినికిపోయేంత వరకు మూత పెట్టేస్తాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఇంకో ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, వాటర్ మొత్తం పైకి వచ్చేస్తున్నాయి. అంటే మటన్లో ఉన్న వాటర్ కంటెంట్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇంకా వాటర్ మొత్తం ఇనికి ఇనికిపోయేంత వరకు మనము దాన్ని కుక్ చేసుకోవాలండి. కానీ కలుపుకుంటూ ఉండాలి మధ్యలో, ఎందుకనంటే అడుగంటుతుంది, మాడిపోతుంది అట్లనే కలుపుకోకుండా ఉంటే. వాటర్ ఉన్నాయి కదా అని కలుపుకోకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా అది అడుగంటిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచేసుకొని ఇప్పుడు మళ్ళీ మూత తీసేసి ఇప్పుడు ఇంకా నేను అల్లం పేస్ట్ ఉంటుంది కదండి, అల్లం పేస్ట్ పెడుతున్నాను. నేను కర్రీకి ఎంతైతే సరిపోతుందో అంత పెట్టుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు కలుపుకోవాలండి. కలుపుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇందాక వచ్చిన వాటర్ అన్నీ పోయినాయి చూసారా, కొంచెం ఉన్నాయి లైట్గా. అట్లా ఉన్నప్పుడు పెట్టుకోవాలి అండి అల్లం పేస్ట్ అనేది. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని కొంచెం మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా అల్లంలో మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసేస్తాను. చూడండి, ఇప్పుడు అల్లం పెట్టిన తర్వాత ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చింది చూస్తారా, కనిపిస్తుందా? ఆయిల్ అట్లా పైకి వచ్చేస్తుంది ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత. ఒకసారి కలుపుకుంటే ఏంటనంటే అల్లం పెట్టాం కదా, అడుగు అనేది కొంచెం అడుగంటకుండా ఉంటుంది. మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ తీసుకోవాలండి.
తీసుకొని మళ్ళీ కలుపుకోవాలి. అట్లా ఆయిల్ పైకి వచ్చేస్తుంది చూసారా. మొత్తం కలుపుకొని ఇప్పుడు మనకి కారం ఎంతైతే పడుతుందో అంత కారం వేసుకోవాలండి. నేనైతే త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను. త్రీ వేసి కొంచెం వేసుకున్నాను, ఎందుకంటే వాటర్ పోస్తాం కదా, వాటర్ పో పోస్తే సరిపోతుంది కారము. దీంట్లో అయితే సాల్ట్ లేదండి, కారంలో అస్సలు సాల్ట్ లేదు. సో నేను అందుకనే రెండు స్పూన్లు పెట్టుకుంటున్నాను. కారం కూడా సేమ్ ఇప్పుడు నేను సాల్ట్ దేంతో వేస్తున్నానో దాంతోనే నిండు నిండుగా త్రీ స్పూన్స్ పెట్టుకొని కొంచెం వేసాను, హాఫ్ కూడా వేయలేదు, కొంచెం వేసాను. దానికి టూ స్పూన్స్ సాల్ట్ అనేది సరిపోతుంది. మొత్తం అలా కలుపుకొని ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా ముక్కకి కారం అనేది కారం ఉప్పు పట్టేటట్టు ఒక టూ త్రీ మినిట్స్ అట్లా మూత పెట్టేసుకొని వదిలేయాలి. ఆ తర్వాత చూపిస్తాను. ఇంకా ఇప్పుడు చూసారా సైడ్లకు మొత్తం ఆయిల్ వచ్చేస్తుంది పైకి. ఇంకా ఇప్పుడు మనము అందులోకి ఎంతైతే వాటర్ పడుతుందో మనకి అంతా పోసుకోవాలండి. అంటే గ్రేవీని బట్టి పోసుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటున్నాం పోసుకోండి, లేదు అని అంటున్నాం కొంచెం తక్కువ పోసుకోండి. ఎట్లయినా మటన్ ఉడకడానికి కొంచెం వాటర్ పడుతుందండి. నేను ఇప్పుడు పోసేదాంతోనే ఒకటి పోసాను నేను. మనకి ముక్కలు కొంచెం అట్లా మునిగేటట్టు పోసుకుంటే కొంచెం ఉడికిన తర్వాత గ్రేవీ కరెక్ట్ సరిపోతుంది. అలా అంటే ఎంత పోసుకోవాలి ఏంటి అని తెలియక అర్థం కాని వాళ్ళకైతే అట్లా సరిపోతుంది, ముక్కలు అనేది మునగాలి. ఇంకా నేను కొంచెం కొబ్బరి పొడి వేసుకున్నాను, గ్రేవీ కొంచెం చిక్కగా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత నేనైతే ఇప్పుడు మసాలా ఉంటుంది కదా అండి, గరం మసాలా, అది వేసుకున్నాను. ఆ తర్వాత నేను కొత్తిమీర పుదీనా కట్ చేసి పెట్టుకున్నాను, కొత్తిమీర పుదీనా వేసేసుకోవాలి. కారం పెట్టి వాటర్ పెట్టేంత పోసేంత వరకు కూడా మూత అనేది పెట్టుకోవద్దండి, పప్పు కుక్కర్ మూత పెట్టుకోవద్దు. ఇంకా ఇప్పుడు ఫైనల్గా ఇట్లా కలుపుకున్న తర్వాత అప్పుడు విజిల్ రావడానికి అప్పుడు మూత పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు అన్నీ కలిపేసుకున్నాం కదా, కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి.
ఇంకా ఇప్పుడు విజిల్స్ వచ్చేసి త్రీ విజ్ త్రీ విజిల్స్ కంప్లీట్గా వచ్చేంత వరకు ఉంచేసాను. ఉంచేసి త్రీ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ విజిల్కి ఇట్లా ఆవిరి మొత్తం పోయేటట్టు అట్లా గరిట పెట్టి ఇట్లా పైకనంటే ఆవిరి మొత్తం బయటకు వెళ్ళిపోతుందండి. అప్పుడు మనకి మూత తీసుకోవడానికి ఈజీగా అయిపోతుంది, ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా ఆవిరి పోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాము. స్టవ్ ఆఫ్ చేశాను నేనైతే. ఇంకా చూసారా, కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఇంకా సైడ్లకి మొత్తం ఆయిల్ వచ్చేసింది. గ్రేవీ కూడా మాకు సరిపోతుంది. సో మీకు ఇంకేమైనా తక్కువ కావాలి అని అంటే కొంచెం తక్కువ పెట్టుకోవచ్చు. ఇంకా మీరైతే సాల్ట్ చూసుకోండి. నేనైతే సాల్ట్ నాకు సరిపోతుంది నేను వేసుకున్నది. ఇంకా తర్వాత దీంట్లోకి ఇంకా బగారా రైస్ చాలా బాగుంటుందండి. మన ఛానల్లో బగారా రైస్ ఎలా చేయాలనేది కూడా ఉంది, ఆ వీడియో చూడండి. ఇందులోకైతే బగారా రైస్ చేసుకున్నాము మేము.
చూసారు కదండి వీడియో మటన్ కర్రీ ఎలా చేశాను అనేది. ఇంకా చాలా సింపుల్గా అయితే మటన్ కర్రీ చేసుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. ఇంతే అండి, చాలా సింపుల్ వేలో అయిపోతుంది curry. Thank you so much అండి వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసినందుకు.